తెలంగాణలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో విధాత కన్సల్టింగ్ కీలక పాత్ర పోషించిందని విధాత వ్యవస్థాపకుడు రాజ్ చెనగామ తెలిపారు. ఒక అభ్యర్థి 50,000 ఓట్లతో అపూర్వ విజయం సాధించడంలో ముఖ్య భూమికను వహించామన్నారు.
ఖచ్చితమైన బూత్ స్థాయి ఫలితాలను అందించడమే కాకుండా తక్కువ వ్యయంతో వినూత్న ప్రచారాలను నిర్వహించగలిగేలా ఎప్పటికప్పుడు సరికొత్త వ్యూహాలను అమలు చేయడంతో తమ సంస్థ విజయం సాధించిందన్నారు. సమర్థవంతమైన పరిష్కారాలను అందించడం తమ ప్రత్యేకత అని తెలిపారు. తమ క్లయింట్లకు ఎన్నికల్లో తక్కువ ఖర్చుతోనే విజయాన్ని అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. తమ క్లయింట్లకు సమగ్ర విజయాలను అందించాలనేదే సంస్థ ప్రాథమిక సూత్రమని అన్నారు. అనుభవజ్ఞులైన, అత్యంత ప్రతిభావంతులైన వారు టీంలో పనిచేస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో విధాత కన్సల్టింగ్ అగ్రశ్రేణి ప్రచార నిర్వహణ సేవలను ఉపయోగించుకోవడానికి ఏపీ, తెలంగాణ నుండి రాజకీయ నాయకులను ఆహ్వానిస్తున్నామన్నారు.
బ్రీఫ్గా.
జనగం. నేను మా సీనియర్ టీమ్ మెంబర్స్ ఇక్కడ విధాత కన్సల్టింగ్ నుండి ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము. మేము ఒక పొలిటికల్ కన్సల్టింగ్ ఏజెన్సీ అండి. ఇందులో మేము ఒక అభ్యర్థి ఎలక్షన్ గెలిచేటందుకు మా కాంట్రిబ్యూషన్ ఎంత ఉంటుందని అసెస్ చేసి వాళ్ళతోటి మేము పొలిటికల్ కన్సల్టింగ్ అరేంజ్మెంట్ చేసి 3 months 6 months వాళ్ళతోటి పనిచేస్తామండి. సో అందులో మేము డిఫరెంట్ డిఫరెంట్ రకాలైన సర్వీసెస్ ఇస్తాము. ఒకటి మనము సోషల్ మీడియా మేనేజ్మెంట్ అందరూ తెలిసింది కాబట్టి అది ఈజీగా స్టార్ట్ అవుతుంది. కానీ data analysis, psephology, data analytics, political journalism, political reporting, వాళ్ళకి ఏమవుతుందో ఆన్ గ్రౌండ్లో రీసెర్చ్ చేసి కంటెంట్ చేసి దాన్ని ఒక నేరేటివ్ వాళ్ళకు ప్రజల దాకా తీసుకెళ్ళటము. Then మనము ఫీల్డ్లో స్టాఫ్ని పెట్టి వాళ్ళ క్యాడర్ తోటి కలిసి ఆ రిజల్ట్స్ తీసుకురావటము, ఓటర్స్ తోటి కనెక్షన్ పెంచటము, లోకల్గా మేనిఫెస్టో తయారు చేయటము, లోకల్గా క్యాడర్ మధ్యలో ఏమవుతుంది, ఆపోజిషన్ మధ్యలో ఏమవుతుంది అనేటి కొంచెం ఇంటెలిజెన్స్ టీమ్ని నడిపి ఇంటెలిజెన్స్ వాళ్ళ దాకా తీసుకురావటము, లాస్ట్కి వచ్చి ట్రైనింగ్స్ కూడా ఇవ్వటము. పోలింగ్ ఏజెంట్స్ కూడా ఇవాళ రేపు చాలామంది యంగ్ పిల్లలకు తెలియదు, అటువంటప్పుడు పోలింగ్ ఏజెంట్స్కి కూడా ట్రైనింగ్ ఇవ్వటము, పోలింగ్ బూత్ నాడు ఎట్లా అవుతుంది, మొబిలైజేషన్ ఎట్లా అవుతుంది, క్యాంపెయిన్స్ ఏం చేయాలి మన నియోజకవర్గంలో, మన పార్టీకి అనుకూలంగా మనం మొత్తం ఆ ఓటర్స్కి ఏం వాళ్ళు చూస్తున్నారో అది డెలివర్ చేయగలిగే క్యాంపెయిన్స్ని ఎగ్జిక్యూట్ చేయటం అనేది మా ఇంపార్టెంట్ స్ట్రెంగ్త్ అండి. దీని కొరకు ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం. మేము ఇంతవరకు మంచి సక్సెస్ అయింది మాకు ఇన్ని లాస్ట్ 2 years, especially Telangana elections. ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్లో కూడా, తెలంగాణ లోక్సభ ఎలక్షన్స్లో కూడా మేము క్యాండిడేట్స్ తోటి పనిచేసి వాళ్ళని గెలిపిద్దామని మేము అనుకుంటున్నాం. Thanks.
అంటే ఒక్క
స్టార్ట్ చేసేది ఒక అభ్యర్థి పిలుస్తేనే స్టార్ట్ చేస్తాం. సో ఇంకా వేరే వాళ్ళకి పనిచేయరు. సో వాళ్ళకి ఒక గ్రౌండ్ రిపోర్ట్లో ఎంత డెప్త్ కావాలి దానిపైన ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు అన్నారనుకోండి, రాజ్ ఏం లేదు ఒక జస్ట్, సో డిపెండ్స్ అండి, it can be done within a week also, it can be done 2 months also, 2 నెలలు కూడా పడుతుంది. సో డిపెండ్స్ ఆన్ ఎంత డీప్గా అండ్ అట్లాంటి బడ్జెట్స్ అండ్ అట్లాంటి ఫ్రీ హ్యాండ్ మాకు ఇస్తే అప్పుడు ఆ రిజల్ట్స్ వస్తాయి.
అంటే.
ఎలక్షన్స్ మేము 3 కాన్స్టిట్యుయెన్సీస్ కంప్లీట్ ఫోకస్ చేసామండి. అందులో వన్ మెయిన్ మేము చాలా 50,000 మెజారిటీ తోటి సక్సెస్ఫుల్ అయింది మా లీడర్ క్యాంపెయిన్. మిగతా ఒక కాన్స్టిట్యుయెన్సీలో టికెట్ రాలేదు, టువర్డ్స్ స్లో డౌన్ అయింది, ఒక కాన్స్టిట్యుయెన్సీ గెలవలేదు. సో ముందు ఎలక్షన్ కంటే ముందు ప్రిపరేషన్ వర్క్ చాలా మంది లీడర్స్కి చేసాము, అది వేరే అన్నట్టు సోషల్ మీడియా మేనేజ్మెంట్ వాళ్ళకి.